దేశ రాజధాని దిల్లీలో గాలి నాణ్యత ప్రమాదకర స్థాయికి పడిపోయింది. వాయు నాణ్యత సగటు 493గా నమోదైనట్లు కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి తెలిపింది. ఈ సీజన్లో ఇదే అత్యధికమని అధికారులు తెలిపారు. ఢిల్లీలోని దాదాపు 15 ప్రాంతాల్లో వాయు నాణ్యత 490కి పైగా నమోదైనట్లు పేర్కొన్నారు. India Gate, Mundka, Najafgarh, Dwarka, Siri Fort, Punjabi Bagh, north campus, Rohini వంటి ప్రాంతాల్లో వాయు నాణ్యత 490కి పైగా నమోదైంది. సోమవారం నుంచి ఢిల్లీలో గ్రేడెడ్ రెస్పాన్స్ యాక్షన్ ప్లాన్ 4ను ప్రభుత్వం అమల్లోకి తెచ్చింది. దేశ రాజధానిలో కాలుష్య ప్రభావం విమానాల రాకపోకలపై పడింది. దృశ్య నాణ్యత పడిపోవడంతో 11 విమానాలను దారి మళ్లించారు. 10 విమానాలను జైపూర్, మరొకటి డెహ్రాడూన్కు మళ్లించారు. అతి తక్కువ వెలుతురులోనూ విమానాలను నడిపే సామర్థ్యం గల క్యాట్ 3 శిక్షణ తీసుకున్న పైలట్లు లేకపోవడంతో విమానాలు మళ్లించినట్లు అధికార వర్గాలు తెలిపాయి. వాయు నాణ్యత పడిపోవడం వల్ల ఢిల్లీ వాసులు శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. కళ్లలో మంట, చికాగ్గా ఉందని కొందరు చెప్పారు. 10, 12 తరగతులు మినహా మిగిలిన విద్యార్థులందరికీ భౌతిక తరగతులను నిలిపివేశారు. అత్యవసర, నిత్యావసర వస్తువులను తీసుకువెళ్లే ట్రక్కులు మినహా మిగిలిన ట్రక్కుల రాకపోకలను నిషేధించారు. LNG, CNG, electric, BS6 diesel ట్రక్కులను మాత్రమే ఢిల్లీలోకి అనుమతిస్తున్నారు. నిర్మాణాలు, కూల్చివేత కార్యకలాపాలపై నిషేధం కొనసాగుతోంది.